సరే.
ఆ కేబుల్ అన్నట్టు అనుకో.
నిన్న అనగా ట్వంటీ ఎయిత్ ఇరవయో తారీఖు మన ముత్తుకూరు మండలంలోని ఏపీ జెన్కో రోడ్లో ఒక సంఘటన జరిగింది. దాంట్లో ఉస్మాన్ అని పాండిచ్చేరికి చెందిన వ్యక్తి అతని మిత్రులతో కలిసి వచ్చాడు. అతను వాళ్ళ మేనల్లుడు సద్దాం హుస్సేన్ అని చెప్పి చెప్పి అతను వేరే వాళ్ళ మాటలు విని ఇక్కడ తక్కువ రేట్లో పొలాలు వస్తాయి, దాని మీద ఆ తక్కువ రేటు పొలాలకి మీకు ఇప్పిస్తామని చెప్పి చెప్పి ఆ గైజ్లో వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత నాలుగు ఎకరాల పొలం ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకొని రావాలని చెప్పి ముందు కండిషన్గా చెప్తే ఆయన ఫిఫ్టీ ల్యాక్స్ తోటి వచ్చారు పాండిచ్చేరి నుంచి. వాళ్ళు అక్కడ ఏపీ జెన్కోలో పిడతాపోలు క్రాస్ రోడ్ దగ్గర వీళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉండగా బొలెరో వెహికల్, అలానే జాగ్వార్ వెహికల్లు, అలానే ఆటోల్లో కొంతమంది వ్యక్తులు వచ్చారు. వాళ్ళలో కొంతమంది నకిలీ పోలీసులు యూనిఫామ్ తోటి వచ్చి వీళ్ళని బెదిరించి వీళ్ళ దగ్గర ఉన్న ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ని వాళ్ళ దగ్గర నుంచి బెదిరించి దోచుకోవడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి తిరగబడి ఆ ప్రయత్నంలో అక్కడ ఒక వాళ్ళు వేసుకొచ్చిన బొలెరాను వదిలేసేసి క్రైమ్ సీన్ వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం జరిగింది. ఎమ్మటే మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా ముత్తుకూరు ఎస్ఐ గారు అలానే పోర్టు సిఐ గారు జిల్లా మొత్తం అలర్ట్ చేయడం జరిగింది. వెంటనే మా ఎస్పీ గారు స్పెషల్ టీమ్స్ కోవూరు సిఐ గారిని, అలానే పొదలకూరు సిఐ గారిని, అలానే nellore rural C sorry V Satram C I గారిని, అలానే సిబ్బందిని మొత్తాన్ని నేషనల్ హైవే జిల్లా మొత్తం అలర్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎఫర్ట్స్లో భాగంగా మా ఎస్పీ గారికి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ముద్దాయిలు చెన్నై ఎయిర్పోర్ట్ ద్వారా విదేశాలకి పారిపోతున్నారన్న సమాచారం అందిన తర్వాత వెంబడే టీమ్స్ని అక్కడ పంపించడం జరిగింది ఎయిర్పోర్ట్లో. వాళ్ళలో మెయిన్ ప్రధాన ముద్దాయిలు నలుగురు షేక్ హసను, షేక్ జానీ బాషా, బీదా రవి రవీంద్ర, అలానే మహమ్మద్ ఇర్షాద్, ఈ నలుగురిని రాత్రి సుమారు పన్నెండున్నర ప్రాంతంలో చెన్నై ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళని మార్నింగ్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారి ద్వారా ఇంట్రాగేట్ చేస్తే ఈ నేరానికి సంబంధించి వాళ్ళు ఈ వ్యవసాయ అంటే వ్యవసాయ భూములు కొనడానికనే వచ్చిన ఉస్మాన్ని ఆ భూములు కొనే నిమిత్తం వచ్చే దాంట్లో కరెన్సీ నోట్స్ ఆయన దగ్గర ఉన్న యాభై లక్షల రూపాయలని బెదిరించి లాక్కోవడం జరిగింది. దీంట్లో భాగంగా వీళ్ళకి సపోర్ట్గా ఇంకా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళ ముద్దాయిలను గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు కూడా లోకల్ పీపులే. వీళ్ళ నుంచి ఈ అరెస్ట్ ద్వారా twenty one lakh two thousand twenty one thousand వీళ్ళ ద్వారా వాళ్ళ పొజిషన్లో సీజ్ చేయడం జరిగింది. వీళ్ళల్లో సద్దాం హుస్సేన్ అనే అతను దగ్గర ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ షేర్గా అతను తీసుకోవడం జరిగింది. అతను ప్రస్తుతం పరారులో ఉన్నాడు. మెయిన్ పోర్షన్ అతని దగ్గర ఉంది. అతను ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నాడో ఉస్మాన్కి సొంత అక్క కొడుకే. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే సొంత అక్క కొడుకు మేనమామని పొలాలు కొని కొనిస్తానని చెప్పి చెప్పి ఈ క్రిమినల్ గ్యాంగ్స్ తోటి చేతులు కలిపి ఈ దోపిడీకి అతను కూడా పాలు పంచుకోవడం జరిగింది.